హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆల్ డ్రైవర్స్కి అయితే CM chandrababu naidu గారు అదిరిపోయే శుభవార్త తెలిపారండి. ఆ అదిరిపోయే శుభవార్త ఏంటంటే ప్రతి ప్రతి డ్రైవర్కి కూడా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అనేది ఆర్థిక సహాయం కింద అయితే అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. అయితే దీనికి ఎవరెవరు ఎలిజిబిలిటీ, ప్రూఫ్స్ ఏమేమి ఉండాలి మొత్తం కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అలాగే దీంతో పాటు మనకు ఇంకో కొన్ని బెనిఫిట్స్ కూడా మనకైతే chandrababu naidu గారు ఇస్తున్నారు డ్రైవర్స్కి సంబంధించి. అవేంటో కూడా ఇప్పుడైతే చెప్తాను. అలాగే మీ ఇంట్లో కానీ మీ బంధువులు కానీ ఎవరైనా డ్రైవర్స్ కనుక ఉన్నట్లయితే వాళ్ళు మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే మీరు కూడా అప్లై చేసుకోవాలి అనుకుంటే, మీరు కనుక డ్రైవర్స్ అయినట్లయితే మీరు అప్లై చేసుకోవాలి అన్నా కూడా మీకు దీనికి ఏమేమి ప్రూఫ్స్ ఉండాలి, ఏమేమి కావాలి అన్నీ కూడా తెలియాలి కాబట్టి సో that skip చేయకుండా చివరి వరకు చూడండి. అలా చూస్తే మీకైతే అర్థమవుతుంది. అలాగే ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్స్కి అయితే CM chandrababu naidu గారు అదిరిపోయే శుభవార్త తెలిపారు. డ్రైవర్స్కి ఆర్థిక సహాయం కింద సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అనేది అందిస్తామని చెప్పడం జరిగింది. ఇంతకు ముందు మనకు మాజీ సీఎం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆటో డ్రైవర్లకు మాత్రమే ఈ డబ్బులు అయితే అందిస్తున్నారు. అది కూడా మనకు పదివేల రూపాయలు మాత్రమే వాళ్ళకి సంవత్సరానికి అయితే అందించారు. కానీ ఇప్పుడు అలా కాదండి. ఆటో, టాక్సీ, లారీ, టిప్పరు ఈ నాలుగు డ్రైవర్స్కి సంబంధించి అయితే పదివేలు కాదండి, పదిహేను వేల రూపాయలు అనేది ఆర్థిక సహాయం కింద వీరికైతే అందిస్తున్నారు. ఆటో, టిప్పరు, లారీ, టాక్సీ ఈ నాలుగు డ్రైవర్లు ఎవరైనా ఉంటే స్కిప్ చేయకుండా చూడండి. మరి దీనికి ఎలిజిబిలిటీ ఎలా ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి ఏమేం కావాలి అని చూసుకున్నట్లయితే మనకు ఆటోకు సంబంధించి ఆటో అనేది బ్యాడ్జీ కలిగిన ఆటో అయి ఉండాలండి. బ్యాడ్జీ కలిగిన ఆటో లైసెన్స్ అనేది ఉండాలి. అలా తర్వాత చూసుకున్నట్లయితే ట్యాక్సీ, అలాగే లారీ, టిప్పరు ఈ ఈ మూడిటికి సంబంధించి ఎవరైనా డ్రైవర్స్ కనుక ఉన్నట్లయితే వాళ్ళకి హెవీ లైసెన్స్ అనేది ఉండాలండి. మీకు డ్రైవర్ అయితేనే సరిపోదండి, మీకు ఓన్గా బండి అనేది ఉండాలి. మీ సొంతంగా బండి ఉండాలి. ఆ బండి అనేది మీ పేరు మీద ఉండాలి. అలాగే దీనికి ఇన్సూరెన్స్ను కలిగి ఉండాలి. ఇన్సూరెన్స్ చేసిన పేపర్స్ కూడా మీ దగ్గర ఉండాలి. ఆ డాక్యుమెంట్స్ కూడా మీ దగ్గర ఉండాలి. మీ బండి కొన్న డాక్యుమెంట్స్ ఉండాలి. పక్కా ప్రూఫ్తో మీ దగ్గర కనుక ఉన్నట్లయితే ఈ డబ్బులు అనేది సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అనేది మీకైతే అందుతాయండి.
ఈ దీంట్లో మీకు ఎలాంటి తప్పున్నా కూడా మీకైతే అందవు. దీంతో పాటుగా బ్యాంక్ అకౌంటు, ఆధార్ కార్డు కూడా మీ పేరు మీద అనేది ఉండాలి. అలాగే మీరు ఆంధ్రప్రదేశ్కి చెందిన వారై ఉండాలి. మీరు ఎక్కడో నుంచి వచ్చి ఆంధ్రప్రదేశ్లో ఉండి అప్లై చేసుకున్నా కూడా ఇదైతే జరగదండి. కేవలం ఆంధ్రప్రదేశ్కి చెందిన వారై ఉండాలి. సో ఇవన్నీ ఉన్న వాళ్ళకే ఇదైతే వర్తిస్తుంది. Aadhaar card, ration card, passport, అలాగే బ్యాంక్ బుక్ అయితే ఉండాలి. ఇవన్నీ మీరు రెడీ చేసి పెట్టుకుంటే మనకు దీన్ని ఎలా అప్లై చేసుకోవాలనుకుంటే దీనికి వచ్చేసి మనకు వాలంటీర్లు అయితే మీ ఇంటికి వచ్చి సర్వే అయితే చేస్తారండి. మీ దగ్గర ట్యాక్సీ ఉందనుకోండి, ఆటో ఉందనుకోండి, ఇది మీదా కాదా లేకుంటే మీ ఓనర్దా ఇంకెవరిదన్నదా మొత్తం కూడా సర్వే చేస్తారు. దానికి సంబంధించి మీ దగ్గర డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఉన్నాయా, ఇన్సూరెన్స్కి సంబంధించి డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా చెకింగ్ అయితే చేస్తారండి. పూర్తిగా వీటన్నిటి గురించి చెకింగ్ చేసి ఇవన్నీ మీ అని కన్ఫర్మ్ అయిన తర్వాత మీకైతే అప్లై చేస్తారు. అప్లై చేసిన తర్వాత మీకు పదిహేను వేల రూపాయలు అనేది ప్రతి సంవత్సరం వస్తుంది. అది నేరుగా మీ ఖాతాలో అయితే పడుతుంది, చేతికి కూడా ఇవ్వరండి, నేరుగా మీ బ్యాంకు ఖాతాలో అయితే పడుతుంది. మీకు డౌట్ రావచ్చు, మేము వేరే వాళ్ళ దగ్గర పని చేస్తున్నాము, నేను డ్రైవర్ని, నాకు హెవీ లైసెన్స్ ఉంది, నాకైతే వస్తుందని. సో అలాంటి వాళ్ళకైతే రావండి. సొంతంగా మీకు బండి అయితే ఉండాలి, హెవీ లైసెన్స్ కలిగి ఉండాలి, మీ బండికి ఇన్సూరెన్స్ చేసిన పేపర్స్ కూడా మీ దగ్గర అయితే ఉండాలి. ఇవన్నీ ఉంటేనే మీరైతే అర్హులు. ఆంధ్రప్రదేశ్కి చెంది ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, పాస్ ఫోటో కూడా ఉండాలి. సో అర్థమైంది అనుకుంటా. ఇవన్నీ ఉంటే మీ దగ్గరకు వాలంటీర్లు అయితే వస్తారండి. వచ్చిన తర్వాత వాళ్ళే మీకైతే అప్లై చేస్తారు. ఓకేనా? ఇంటింటికి వచ్చి వాళ్ళు మీకు ఏదైనా ట్యాక్సీ ఉంటే ఇలా అప్లై చేసుకోండి అంటే, వాలంటరీ అంటేనే మీ ఊర్లో వాళ్ళే కాబట్టి మీ దగ్గర ఉంటే వాళ్ళే వస్తారండి. వచ్చి ట్యాక్సీ కోసం అని చెప్పేసి ఇక్కడ మనకు ప్రభుత్వం డబ్బులు అయితే ఇస్తుంది, అప్లై చేసుకుంటారని అడుగుతారు. సో మనమైతే వాళ్ళకైతే మనకు ఇవన్నీ నేను దీనికి సంబంధించిన పేపర్స్ అన్ని కనుక వాళ్ళకి చూపించినట్లయితే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. తర్వాత దీంతో పాటుగా మనకు ఇంకో కొన్ని బెనిఫిట్స్ కూడా చెప్పారండి. వాహనాలకు సంబంధించి ఆయిల్, డీజిల్ రేట్లు అనేది తగ్గిస్తామని చెప్పడం జరిగింది. అలాగే దీంతో పాటుగా జీవో ఇరవై ఒకటి రద్దు చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అలాగే ఫైన్లపై భారం తగ్గిస్తామని అయితే చెప్పడం జరిగిందండి. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ లో మనకు పోలీసులు అయితే ఆపి ఉచితంగా వాహనాల మీద మనకైతే ఫైన్స్ అయితే వేస్తుంటారు కదండి. ఆ ఫైన్స్ అనేది రద్దు అయితే చేస్తామని చెప్పారు. మనమైతే హ్యాపీగా వెళ్ళొచ్చు. మధ్య మధ్యలో పోలీసులు ఆపి మన దగ్గర చాలా డబ్బులు అయితే వసూలు చేస్తూ ఉంటారు. చాలా మంది వాళ్ళకి వాళ్ళ దగ్గర బండి ఉన్నా సరే వాళ్ళైతే రిచ్ అయితే కాదండి, వాళ్ళు పేదవాళ్ళు. కాకపోతే దాని ద్వారా కొంచెం డబ్బులు అనేది సంపాదించుకుందామని చెప్పేసి బండ్లు అయితే కొంటారు. కానీ ఈ పోలీసులు ఏం చేస్తారు, ఆ బండ్లను కూడా ఆపి వాళ్ళ దగ్గర అయితే ఎంతో కొంత గుంజుతూ ఉంటారండి. అలాంటివన్నీ కూడా రద్దు చేస్తామని అయితే చెప్పడం జరిగింది. వాహనాలపై పెంచిన గ్రీన్ ట్యాక్స్ గ్రీన్ ట్యాక్స్ వాహనాలపై పెంచారు కదండి, దాన్ని కూడా తగ్గిస్తామని చెప్పారు. ట్యాక్స్ని కూడా తగ్గించేస్తారు. సో అర్థమైంది కదండి. మీ దగ్గర కనుక ఆటో కానీ, లారీ కానివ్వండి, ట్యాక్సీ కానివ్వండి, టిప్పర్ కానివ్వండి ఉండి మీ సొంతం కనుక అయినట్లయితే మీరైతే అప్లై చేసుకోవచ్చు. మనకి ఇప్పుడు ప్రస్తుతానికైతే వాలంటీర్ల సమావేశం అనేది జరుగుతూ ఉందండి. ప్రజెంట్ అయితే మనకు వాలంటీర్లు కొంచెం ప్రాబ్లంగా ఉంది. ఎందుకంటే వాలంటీర్లు రాజీనామా చేసేసారు కదండి, వాళ్ళందరినీ కూడా తీసేద్దామా వద్దా అని చెప్పేసి ఈ ఆలోచనలు అయితే ప్రభుత్వం ఉంది. అందువల్ల మనకు వాలంటీర్లు అయితే ఇంకా రాలేదు. వాలంటీర్లు వచ్చిన వెంటనే కూడా మీ దగ్గర ట్యాక్సీ ఉందా, లారీ ఉందా, ఏముందనేది వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే ఊర్లో ఉండే వాళ్ళే కాబట్టి, వాళ్ళు బయట వాళ్ళు కాదు కాబట్టి సో అప్లై చేసుకునేటువంటి చేసుకోండి అని వాళ్ళే వచ్చి అయితే చెప్తారండి. వాలంటీర్లు కొంచెం మనకు ప్రాబ్లంగా ఉంది కాబట్టి సో పెన్షన్లు కూడా ఒకటో తారీఖు నుంచి మనకు వాలంటీర్లు అయితే ఇవ్వరండి. ఎందుకంటే ఈ వాలంటీర్లని కొత్తగా పెడదామనే ఆలోచనలో ఉండారు. అలాగే కొంతమంది అయితే రాజీనామా చేయలేదు, వాళ్ళని ఎలా తీద్దామని చెప్పేసి ఆలోచనలో ఉండారు. రాజీనామా చేసిన వాళ్ళని మాత్రం తీసేయాలనే ప్లాన్లోనే ఉండారు. సో దీని గురించి అయితే చాలా రకాలుగా చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయండి. ఈ చర్చల వల్లే మనకు ఇంతవరకు వాలంటీర్లను అయితే అమలు చేయలేదు. కానీ ఒకటో తారీఖున పెన్షన్ అనేది ఇవ్వాలి కాబట్టి ఒకటో తారీఖున పెన్షన్ అనేది మామూలుగా ఇవ్వటం కంటే కూడా సో మనకు పెంచిన పెన్షన్ కూడా రావాలి. ఇవన్నీ కూడా బ్యాంకు ఖాతాల్లో అయితే వేసేస్తాము. ఆగస్టు నుంచి మనకు వాలంటీర్లను అయితే ఏర్పాటు చేస్తారండి. మనకు కొత్తగా రాజీనామా చేసిన వాళ్ళని కనుక తీసేసినట్లయితే జూలై నెలలోనే, జూలై ఫస్ట్ వారంలో వాలంటీర్లకు సంబంధించి నోటిఫికేషన్ అనేది భర్తీ చేస్తున్నారు. సో ఎవరైనా కూడా వాలంటీర్ జాబ్కి వేసుకోవాలి అనుకునే వాళ్ళు జూలై ఫస్ట్ వారం నుంచి మనకైతే వాలంటీర్లకి నోటిఫికేషన్ భర్తీ చేస్తారు. అప్పుడు నేను ఒక వీడియో కూడా చేస్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాలంటీర్ జాబ్ చేయాలనుకునే వాళ్ళు సో ఆ నా వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జూలై ఫస్ట్ వారంలో నాకు నోటిఫికేషన్ వచ్చిన వెంటనే కూడా వీడియో అయితే చేస్తాను. అప్పుడు కనుక మీరు అప్లై చేసుకుంటే కేవలం ఇంటర్వ్యూ ద్వారా దీని అయితే సెలెక్ట్ అయితే చేస్తారండి. సో నేను వీడియో కూడా చేస్తున్నాను. దానికి ఏమేమి ఎలిజిబిలిటీస్, ఏం చదువు ఉండాలి, ఏ క్వాలిఫికేషన్ ఎంత ఉండాలి, మొత్తం కూడా ఒక వీడియో కూడా చేశాను. అది మన ఛానల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా చూడండి. సో ఫస్ట్ వీక్లో అయితే మనకు నోటిఫికేషన్లు అయితే వస్తాయి. ఆ తర్వాత నుంచి మనకు ఇరవై రోజుల్లో ఈ సెలక్షన్స్ అనేవి జరుగుతాయి. రెండు రోజులు వాలంటీర్స్కి సంబంధించి ట్రైనింగ్ అయితే ఇస్తారండి. అలా ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఆగస్టు ఒకటో తారీఖు నుంచి వాలంటీర్లు అయితే వారి వారి విధుల్లోకి అయితే జాయిన్ అయితే అవుతారు. ఆ తర్వాత మీకు డ్రైవింగ్స్ సంబంధించి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారందరికీ కూడా వాళ్ళే వచ్చి అప్లై చేస్తారు. ఎలా అప్లై చేస్తారో ఏంటో ఏమో అనేసి భయపడాల్సిన అవసరం లేదండి. వారే మీ ఇంటి వద్దకే వచ్చి అప్లై చేస్తారు. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.